కొత్త బిచ్చగాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మా పార్టీలో ఉన్నప్పుడు మేము ఇచ్చిన రేషన్ కార్డుల గురించి పోస్ట్ చేశాడు. దీన్ని చూపించి బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన రేషన్ కార్డుల గురించి అడగండి. నల్గొండలో నేను ఒక్కడినే ఉన్నా, వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని ఒక్కడిని కూడా అసెంబ్లీకి రానివ్వను, ఛాలెంజ్ అని అన్నారు. రేవంత్ రెడ్డి ఎన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉంటాడో తెలియదు. సీఎం పదవి ఉండే చివరి రోజుల్లో అయినా జ్ఞానం తెచ్చుకోమని రేవంత్ రెడ్డికి సలహా ఇస్తున్నానన్నారు. పంట వేసినప్పుడు కొన్ని లొట్టపీసు చెట్లు, కలుపు మొక్కలు వచ్చినట్లు, సినిమాలో తాత్కాలికంగా విలన్లు వచ్చినట్లు తెలంగాణలో సీఎం మంత్రులు వచ్చారన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి.
ఇక వీరు ఈ మధ్యన ఎగిరెగిరి పడుతున్న కొత్త బిచ్చగాడు వీరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఏంటిది? Srinivasa Reddy alias Seenanna, Khammam, ex M P, T R S state leader. Okay కదా? ఇవి మేము సృష్టించినవి, మా ఏఐతో సృష్టించినవి కావు కదా. ఓకే, ఒకసారి ఎవరన్నా పత్రికా మిత్రులు వారి పత్రికా సమావేశాలకు హాజరైన వాళ్ళు ఎవరు ఉంటే దయచేసి ఇవి చూపించి ఒక్కసారి ప్రశ్న అడగాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము. అక్కడ మట్టి కనిపించిన మీ అందరిని ఒకసారి మళ్ళీ కూడా అదే చేస్తా, మళ్ళీ ఈసారికి ఒక్కడు రాడు గుర్తుపెట్టుకో. ఒక్కడినే ఉన్నా ఒక్కడిని కూడా లేకుండా చేస్తా అక్కడ, మళ్ళీ మళ్ళీ శాసనసభ రాకుండా మానుకో. ఇప్పటికైనా పిచ్చి మాటలు మానుకొని, సరే ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కానీ చివరి రోజులైనా కనీసం జ్ఞానం తెచ్చుకో, మంచి మాటలు నేర్చుకుంటే మంచిది అని చెప్పి నేను రేవంత్ రెడ్డికి సలహా ఇస్తా ఉన్నాను. వాస్తవమే, అప్పుడప్పుడు మనం ఎంత పంట చేంజ్ చేసుకున్నా కొన్ని లోటోపీస్ చెట్లు వస్తాయి, కొన్ని కలుపు మొక్కలు వస్తాయి, కొన్నిసార్లు అసలు చేసిన చేను కంటే అవే ఎక్కువ వస్తాయి. ఇప్పుడు అదే వచ్చినాయి నల్గొండ జిల్లాలో, తెలంగాణలో కూడా ఇప్పుడు తెలంగాణలో కూడా ఇప్పుడు అవే వచ్చినాయి. కొన్ని సందర్భాల్లో విలన్ వచ్చి కూర్చుంటాడు చూడు తాత్కాలికంగా ముఖ్యమంత్రి కుర్చీలో సినిమాలలో, ఇప్పుడు తాత్కాలికంగా విలన్ల మధ్య నడుస్తూ ఉంది.